జీవితంలో ఎవరు ఎంత ప్రశాంతంగా ఉంటారంటే మనకున్న దాంతో తృప్తి పడేవారు మాత్రమే ప్రశాంతంగా బతకగలరు. తృప్తి పడని వారు ఖచ్చితంగా వారి జీవితంలో అల్లకల్లోలంగానే ఉంటుంది. ఈ రోజుల్లో చాలా మందికి గొంతెమ్మ కోరికలు చాలా ఎక్కువైపోతున్నాయి. ఏదో సామెత ఉందో చూడండి, ఉట్టికి ఎగరలేనమ్మ ఆకాశానికి ఎగిరింది అన్నట్టు. ఆశలు కోరికలు ఉండడం తప్పేమీ కాదు, కానీ మన స్థితి గతిని బట్టి ఉంటే అవి పర్వాలేదు. అంతకు మించి గొంతెమ్మ కోరికలుంటే ఖచ్చితంగా ఆ ఇల్లు నరకప్రాయమే, ఆ కుటుంబంలో మనశ్శాంతి ఉండదు. అందరి జీవితం ఒకేలా ఉండదు. అందంగా కనబడే గులాబీ పువ్వు కూడా ముళ్ళ కొమ్మ మీదే నిలబడి ఉండాలి. మనం చెమటోడ్చి కష్టపడి సంపాదించుకున్న సంపాదనని మనం అనుభవించినప్పుడు ఆ తృప్తి సంతృప్తి వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. అందని ద్రాక్ష పుల్లనని సరిపెట్టుకుంటే జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. నూరేళ్లు బతికిన మన తాత ముత్తాతలు ఫాలో అయిన పద్ధతి అదే. అందని ద్రాక్ష ఎప్పుడు పుల్లనే అని అనుకోవాలి. అప్పుడే జీవితం ప్రశాంతంగా, కుటుంబం ఆనందంగా ముందుకెళ్ళగలుగుతుంది.